నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆరాధ్య దైవం, యుగ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా మంగళవారం బంగారుపాళ్యం మండలం పార్టీ ఆఫీస్ నందు మండల అధ్యక్షుడు N.P. జయప్రకాష్ నాయుడు ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు కోకా ప్రకాష్ నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ధరణి ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు పటం ఉంచి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి 101వ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. పార్టీ నాయకులు జనార్దన్ గౌడ్, లోకనాథ నాయుడు, హేమచంద్ర నాయుడు, కార్యకర్తలు, మహిళలు, యువకులు అందరూ పాల్గొన్నారు.
NTR, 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 NTR.
వాసన.
NTR, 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 NTR. Chandrababu Naidu నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎన్టీఆర్, బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎన్టీఆర్, బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఫోటో వీడియో ఫోటో
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరు బాగుంటాం కదా.
ఓకే, ఒక ఫోటోలా ఇప్పుడు అవన్నీ ఇచ్చాడు మా కడవలు.